మిత్రులారా, ఆనాడు కేసీఆర్ అన్నాడు 2000 సంవత్సరం, 2001 సంవత్సరంలో నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు సీమాంధ్రులు తరలించకపోతుర్రు, నిధులు ఆంధ్ర ప్రాంతంలో ఖర్చు పెడుతుండ్రు, నియామకాలు ఆ ప్రాంతం వాళ్ళే కొల్లగొడుతుండ్రు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్లు, నిధులు, నియామకాలు మన చేతుల్లో ఉంటాయి, మన బతుకులు బాగుపడతాయి అన్నాడు. నిజమే అని వేలాది మంది ఉద్యోగులు, లక్షలాది మంది విద్యార్థులు, లక్షలాది మంది ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి వందలాది మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ రాష్ట్రం తెచ్చిండ్రు. ఆనాడు అన్నాడు, తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్లు, నిధులు, నియామకాల సమస్య పరిష్కారం అవుతుంది అన్నాడు. తెలంగాణ రాష్ట్రం శ్రీమతి సోనియమ్మ ఇచ్చింది. ఇచ్చిన తెలంగాణలో ఏమన్నాడు? తెలంగాణ రాష్ట్రం వస్తే సరిపోదు, వచ్చిన తెలంగాణకు నన్ను ముఖ్యమంత్రిని చేయండి, మీ నీళ్లు, నిధులు, నియామకాల సమస్యలు నేను పరిష్కరిస్తా అన్నాడు. నిజమే అని తెలంగాణ ప్రజలు నమ్మి ఒక్కసారి కాదు 2 సార్లు ముఖ్యమంత్రిని చేసిండు. 2 సార్లు ముఖ్యమంత్రి అయి ఈ తెలంగాణ ప్రజలను మోసం చేసి, దగా చేసి, దోపిడీ చేసి నీళ్ళేమో జగన్ రెడ్డి తరలించకపోయిండు, నిధులేమో మేఘా కృష్ణారెడ్డి దొంగిలించకపోయిండు, నియామకాలేమో కేసీఆర్ ఇంటిల్లి పాదికొచ్చినాయి. మరి తెలంగాణ ఉద్యమకారులకేమొచ్చినాయి, అమరవీరుల కుటుంబాలకేమొచ్చినాయి, తెలంగాణ రైతులకేమొచ్చినాయో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.